అనంతపురం జిల్లా భారత ప్రభుత్వం గ్రామీణాభివృద్ధి మంత్రిత్వ శాఖ 100 రోజుల ప్రచార కార్యక్రమాలు నిర్వహించే నేపథ్యంలో భాగంగా స్థానిక కలెక్టర్ వారి కార్యాలయంలోని వీడియో కాన్ఫరెన్స్ హాల్ నందు లఖ్పతి దీదీలకు బ్యాంక్ రుణాల పంపిణీలో భాగంగా మహారాష్ట్రలోని జల్గావ్ నుండి ప్రధానమంత్రి లైవ్ స్ట్రీమింగ్ యొక్క ప్రత్యక్ష ప్రసార కార్యక్రమాలలో ఉమ్మడి అనంతపురం జిల్లా ప్రజా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి బోయా గిరిజమ్మ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా జిల్లాలోని 817 స్వయం సహాయక సంఘాల లఖ్పతి దీదీలకు 80.56 కోట్లు బ్యాంక్ రుణాల మెగా చెక్ను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ మహిళా సాధికారత సాధించిన సమాజం అభివృద్ధి పదంలో నడుస్తుందని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పథకాలను మహిళలు అందరూ సద్వినియోగపరుచుకుని తమ కాళ్లపై తాము నిలబడాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో అనంతపురం ఎంపీ, ఎమ్మెల్యే, అనంతపురం జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ మరియు తదితరులు పాల్గొన్నారు.
దీదీ కార్యక్రమం మోడీ గారు తీసుకొచ్చారు. లక్షాధికారులు చేసేటువంటి బాధ్యతని చెల్లెమ్మ అక్క చెల్లెలందరూ కూడా ఇవ్వాలి, ఖచ్చితంగా ప్రతి ఒక్కరిని తీసుకురావాలని చెప్పేసి అన్ని రంగాలలో వాళ్ళు ముందుకు తీసుకురావాలి. ప్రత్యేకించి వ్యవసాయ రంగంలో కూడా మీరు ఆదాయాన్ని పెంపొందింప చేసుకోవాలి. ఎందుకంటే 1,00,000 రూపాయలు ఏదో మీకు ఇచ్చేస్తే ఆ రోజు తినేస్తారో లేదో బంగారు కొనుక్కుంటారో అయిపోతారు, అట్లా కాదు. ఆ 1,00,000 రూపాయలని ఓ 10 లక్షల రేట్లుగా అంటే 10 లక్షల రూపాయలు అయ్యేలాగా ఏ విధంగా మీరు ముందుకెళ్ళాలని లక్ష్యంతో ఇతర జీవనోపాధి కార్యక్రమాలు ఇస్తూ, అంటే పాడి పరిశ్రమ కావచ్చు, లేకపోతే మీ కుటీర పరిశ్రమ కావచ్చు, మీకు చేతనైనటువంటి పనిలో మీరు అభివృద్ధి సాధించే కోసం ఎలాంటి అవకాశాలు కావాలో అవకాశాలని మెరుగుపరిచేలాగా మీకు ఇస్తూ మీకు ముందుకు తీసుకునే కార్యక్రమం చేపట్టారు. కాబట్టి అందులో భాగంగా ఈరోజు మోడీ గారు మనందరితో కూడా మాట్లాడుతున్నారు. వారి ద్వారా ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి అక్క చెల్లమ్మ కూడా లక్షాధికారులు కావాలి అంటే లక్ష్యంతో ఈ కార్యక్రమం చేపట్టారు. కాబట్టి మీ అందరికీ శుభాకాంక్షలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే లక్షాధికారి కాలేదనే ఒక ఆలోచనతో ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈరోజు అవకాశం వచ్చింది. అందరికీ సహాయ సహకారాలు అందించేటువంటి ప్రభుత్వం మనకు వచ్చింది కాబట్టి తప్పకుండా మీ అందరికీ కూడా మేలు జరుగుతుంది, మంచి జరుగుతుంది చెప్పేసి ఆశిస్తూ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్పంచే అవకాశం ఇచ్చినటువంటి జేసీ గారికి, సిఇఓ మేడం గారికి, జెడ్పీ చైర్మన్ గారికి, అదేవిధంగా మా సోదరుడు ఎమ్మెల్యే గారికి హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకోవడం.